Kapunadu.
ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఓట్ బ్యాంక్గా మలుచుకుని తదనంతర క్రమంలో వారిని వాడుకుని వదిలేస్తున్నారనేది ఎప్పటి నుంచో కూడా కాపు పెద్దలు చెప్తా వస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా అనేక హామీలు ఇస్తూ కాపుల్ని ఓట్ బ్యాంక్గా మలుచుకుని ఆ ఓట్ బ్యాంక్ వేసిన తర్వాత ఆ హామీలని బుట్టదాఖలా చేస్తున్నటువంటి పరిస్థితి అంటూ కూడా ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరూ కూడా అంటున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఏదైతే జనసేన అధ్యక్షుడు Pavan Kalyan కూడా కాపులకు రాజ్యాధికారం కావాలంటూ కూడా గతంలో అయితే ప్రకటన చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే రాజు కాపులు పెద్దన్న పాత్ర పోషిస్తూ అనేకమైనటువంటి ఏదైతే కులాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెద్దన్న పాత్ర పోషిస్తూ కాపులు నాయకత్వానికి కృషి చేయాలంటూ కూడా అప్పట్లో చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా రానున్న రోజులు అంటే కొద్ది రోజుల్లోనే 2-3 రోజుల్లోనే జనసేన అధ్యక్షుడు Pavan Kalyan ఆధ్వర్యంలో కాపులందరితో కూడా భేటీ ఉంటుందని కూడా దీనికి సంబంధించి రాజ్యాధికారం కోసం కాపులు కలిసి రావాలంటూ కూడా ఆయన పిలుపునిస్తున్నటువంటి పరిస్థితుల్లో రేపు మీటింగ్లో ఏ విధంగా కాపు సంఘ పెద్దలు తీర్మానాలు చేసుకున్నారు, ఇప్పటికే వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనం విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి Kapunadu కేంద్ర కార్యాలయంలో మనం అయితే ఉన్నాం. దీన్ని మిర్యాల వెంకటరావు గారు అప్పట్లోనే స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఇప్పటికి 40 ఏళ్ళుగా ఈ యొక్క Kapunadu నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం మనకి Galla Subramanyam గారు ఉన్నారు మనతో పాటు మాట్లాడడానికి. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏ విధంగా కాపు నాడు అనేది నడుస్తూ ఉంది, Kapunadu మద్దతు రానున్న రోజుల్లో ఎవరికి ఇవ్వబోతుంది?
Kapunadu మొదటి నుంచి ఒక నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్గా నడుస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఒక పార్టీ వైపు మళ్ళించిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మాకు కూడా అక్కడ ఆర్గనైజేషన్లో మాకు కొన్ని పదాలు నేర్పారు. Boss is always right, boss feeling is ruling. ప్రస్తుతం మాకు కాపునాడుకు వచ్చేసరికి మాకు ఇద్దరే ఇద్దరు లెజెండ్స్ ఉంటారు. ఒకళ్ళు Vangaveeti మోహన్ రంగా, రెండు మెగా ఫ్యామిలీ. ఆ మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన Pavan Kalyan ఇప్పుడు మా అందరికీ కాపునాడుకు సంబంధించిన కాపులకు సంబంధించిన అందరికీ ఒక బాస్ కింద మేము ట్రీట్ చేస్తాం. కాబట్టి బాస్ ఫీలింగ్ అంటే టీడీపీ జనసేన పొత్తుని ఆయన డిసైడ్ చేశాడు. ఆయన నిర్ణయం మంచి చెడు అనే నిర్ణయాలన్నీ ఆయనకే వదిలేసి Pavan Kalyan ఫాలో అవడమే తప్ప కాపులకి ఇంకొక కార్యక్రమం లేదు. అది రాజ్యాధికారం ఫస్ట్ పాత్ర తీసుకుంటాం, ఆ తర్వాత రాజ్యాధికారంలోకి వస్తామని చెప్పి ఈ రంగం తెలియజేస్తాం.
అంటే మనం చూస్తూ ఉన్నాం ఇప్పటికీ కాపులకి రాజ్యాధికారం కావాలనేది కలగానే మిగిలిపోతున్నటువంటి పరిస్థితి. అంటే కొంతమంది కాపు సంఘాలు కొన్ని తీర్మానాలు కూడా ఇప్పటికీ జనసేన వైపు వెళ్ళాలని కొందరు చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది ఎక్కడో అడపాదడపా కూడా దానికి యాంటీగా కూడా అంటే వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా కొందరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని కూడా వస్తున్నటువంటి అపోహ. కానీ వీటన్నిటిని ఎలా బేరేజ్ చేసి కాపు సంఘ నేతలు ముందుకెళ్ళబోతున్నారు?
జగన్ Pavan Kalyan విషయంలో కాపులకి రెండో అభిప్రాయం లేదు. అందరూ ఒక స్థిరమైన నిర్ణయం తీసుకున్నాం మేమంతా. Kapunadu కు సంబంధించిన గ్రామంలో ఇవాళ ఆర్గనైజేషన్ మాకు 29 రాష్ట్ర 28 జిల్లాల్లో 26 జిల్లాల్లో ఆర్గనైజేషన్ ఉంటాం. అలాగే ప్రతి చోట ఒకటే తీర్మానం చేశారు. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడమే మా ప్రథమ కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. దీనికి ఏంటంటే ఇక్కడ మీరు అన్న క్వశ్చన్ ఒకటి ఉంది, ఏది పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా లేకపోతే వైసీపీకి అనుకూలంగా తీర్మానం చేస్తే పని పాట లేని వాళ్ళు ఇక్కడ కాదు, తెలంగాణ ప్రాంతం నుంచి, హైదరాబాద్ ప్రాంతం నుంచి కొంతమంది వ్యక్తులు ప్రేరేపిస్తూ ఈ జనసేనకి వ్యతిరేకంగా, అంటే దీంట్లో మనం చిన్న పాయింట్ కూడా ఒకటి ఉంది. పవన్ కళ్యాణ్తో విభేదించి బయటకు వచ్చిన కొంతమంది హైదరాబాద్లో కూర్చొని పని పాట లేకుండా ఇలాంటి ప్రయత్నాలు విజయవాడలో అక్కడక్కడ చేస్తున్నారు. కాబట్టి అసలు కాపుల విషయంలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సహించే పరిస్థితులు అయితే లేవని చెప్పి ఈ రకంగా తెలియజేస్తున్నారు.
అంటే రానున్న రోజులు ఇప్పుడు కాపు నేతలను ఏ విధంగా మూకుమ్మడిగా మీరు కార్యాచరణ చేయబోతున్నారు? మరి పవన్ కళ్యాణ్తో భేటీ అయిన సమక్షంలో మీరు పవన్ కళ్యాణ్ ఏం అడగాలనుకుంటున్నారు కాపు సంఘాలు?
అంటే వాస్తవ పరిస్థితులు అయితే అడగడం చెప్పడం ఏమి లేదు. ఆయన ఒక సందేశం పంపిస్తారు మాకు కాపు సంఘాలన్నిటికీ. ఈసారి రాజ్యాధికారంలో మన పాత్ర ఉండాలి, రాజ్యాధికారంలో మనం వచ్చిన తర్వాత రాజ్యాధికారం వైపు ఆలోచిద్దాం, ముందు మన బలాన్ని సమీకరించుకుందామని చెప్పే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. అదే సూత్రాన్ని మేము కూడా పాటిస్తాం. అంతే తప్ప పవన్ కళ్యాణ్కి సలహాలు ఇచ్చి మేము ఏదో చేస్తానని ఒక్కొక్కరు ఒక్కొక్క దీన్ని చిలవలు పలవలు చేయదలుచుకోవాలి. ఒకటే నిర్ణయం, రానున్న 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలి, ఈ సైకో పాలన పోవాలి. ఎందుకంటే కాపులు కొన్ని వందల మంది వేల మంది నష్టపోయారు మేము ఈ జనసేన జగన్ ప్రభుత్వంలో. విదేశీ విద్య కానివ్వండి, కాపు నేస్తం పథకాలు కానీ, ఏ పథకాన్ని సరే అన్నీ నిర్వీర్యం చేస్తూ ఊరినే కంటి తుడుపు వ్యవహారాలే తప్ప, అలాగే మా ఆఫీసర్స్ని, మా ఉద్యోగస్తుల్ని, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం కూడా స్టేషన్లో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం అంటే వాటి కులం అడిగే పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళు జగన్ ప్రభుత్వం ఎంత నీచంగా వ్యవహరిస్తుందో కాపుల పట్ల. కాబట్టి ముందు మాకు ప్రథమ కాన్సెప్ట్, ప్రథమ శత్రువు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలో దించాలనేదే Kapunadu గట్టి నిర్ణయం చేసింది. దాని యొక్క ప్రకారం మేము పనిచేస్తాం. అలాగే మా నాయకుడు, మా బాస్ Pavan Kalyan ఆదేశాల ప్రకారం మేము పనిచేస్తాం. వచ్చే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని అధికారంలో తెస్తాం. అధికారంలోకి వస్తే ఆటోమేటిక్గా రాజ్యాధికారంలో మేము పాలు పంచుకుంటాం. పాలు పంచుకున్న తర్వాత రాజ్యాధికారంలో కూడా తర్వాత వస్తామని చెప్పి నా ఆలోచన.
అంటే ముఖ్యంగా టీడీపీ జనసేన పొత్తులో ముందుకెళ్తున్న పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్కి సీఎం పీఠం ఇస్తే వేరే రకంగా, సీఎం పీఠం ఇవ్వకపోతే వేరే రకంగా కాపులు వెళ్ళే అవకాశం ఉంటుందా? లేదు సీఎం పీఠం గురించి ఏం మాట్లాడకుండానే పవన్ వైపు నడుస్తారు?
సో సీఎం పదవి Pavan Kalyan తీసుకుంటాడా లేదా అనేది పక్కన పెట్టేస్తే, Pavan Kalyan గారు ఒకటే ఈ పొద్దున ఆహ్వానించమన్నాడు, దాన్ని ఆహ్వానిస్తాం. సీఎం పదవి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. రాజకీయం అంటే అందరికీ తెలిసే వ్యూహం అందరికీ తెలియజేసేటట్టు ఉండదు. మా ఆలోచన ప్రకారం అంటే ఈ 2024 ఎన్నికల్లో డెఫినెట్గా ఈ 5 సంవత్సరాల కాలంలో Pavan Kalyan ముఖ్యమంత్రి అవుతాడు, దాంట్లో వేరే ఆలోచన లేదు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గతం కూడా చూసుకున్నా, చంద్రబాబు నాయుడు మోసకారని ఒక్కొక్కరు రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడికి మెయిన్ లోకేష్ని భవిష్యత్ నాయకుడిగా తయారు చేయాలంటే జనసేన పార్టీతో సఖ్యత కావాలి, కాపులతో సఖ్యత కావాలి. ఆ దృష్టిలోనే రేపు పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవి వస్తుంది, వస్తుంది, వస్తుంది.
మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో చేసినటువంటి జనసేన అధ్యక్షుడు Pavan Kalyan ఏదైతే మాకు సూచనలు ఇస్తున్నారో దానికి అనుకూలంగానే మేము నడుచుకుంటాము. మాకు బాస్ Vangaveeti మోహన్ రంగా తర్వాత ఆ మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పార్టీగా జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి Pavan Kalyan మాకు లీడర్గా మేము కొనసాగించుకుంటాం. కాపులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఉమ్మడి జిల్లాలన్నీ, ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా కాపులందరూ కూడా ఆల్రెడీ తీర్మానం చేసుకున్నాం జనసేనకి మద్దతుగా వెళ్ళాలని. కాబట్టి జనసేన అధ్యక్షుడు ఏ విధంగా అడుగులు ముందుకేస్తే ఆ అడుగులకి మేము ఎప్పుడు కూడా అడ్డుపడే ఆలోచన అయితే చేయమంటూ కూడా ఇక్కడ కాపు నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. సునీల్,
మామూలుగా ఇప్పుడు మన స్టేట్ మొత్తం కూడా ఈ కాపులు అన్న వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేద్దామని డిసైడ్ అయ్యారు ఆల్రెడీ. మమ్మల్ని రాజ్యాధికారంలోకి రానివ్వకుండా చేయాలని చాలామంది అంతకుముందు ట్రై చేశారు, కానీ అది ఈసారి అయితే కుదరదండి. ఎందుకంటే ఈసారి మేము ఎందుకంటే కొంచెం మేము కూడా ఆలోచన శక్తి మాకు కూడా చాలా బాగా పెరిగింది. ఎదుటోళ్ళు ఎలా ఉన్నారు, ఎదుటోళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అన్నది కూడా మేము కూడా ఆలోచిస్తున్నాము. మమ్మల్ని వాడుకొని వదిలేసే ఇది అన్నదే ఇక ఫ్యూచర్లో అన్నది ఉండదండి. ఎందుకంటే మేము కూడా రావాల్సిందే రాజ్యాధికారానికి. అది మేము మా నాయకుడు Pavan Kalyan ఏది చెప్తే అది చేస్తామండి, దాంట్లో సమస్య ఏం లేదు. దాంట్లో అది తెలుగుదేశంతో అవనివ్వండి, లేకపోతే ఇంకో పార్టీ అనేది లేదు, తెలుగుదేశంతోనే ఉండమని ఆయన ఇచ్చేశారు. మేము ఆ పార్టీతోనే మేము కలిసి ఉన్నామని మేము డిసైడ్ అయ్యి ఉన్నామండి స్టేట్ మొత్తం కూడా, ఆంధ్రప్రదేశ్ మొత్తం.
అంటే మరికొంతమంది నాయకులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించి కూడా కాపుల్లో కూడా కొంత వెనుకబడితనం ఉంది. అలాగే రిజర్వేషన్ సంబంధించి కూడా గతంలో కూడా ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో కూడా ఈబీసీ రిజర్వేషన్ కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. ప్రధానంగా రేపు పవన్ కళ్యాణ్తో భేటీ అయిన తర్వాత కాపులకు సంబంధించి ఎలాంటి డిమాండ్లు Pavan Kalyan దృష్టికి తీసుకుపోతారు?
అంటే 26 జిల్లాల్లో Kapunadu ఆధ్వర్యంలో Galla Subramanyam గారు వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అట్లాగే Pavan Kalyan గారు వారు ఏ వ్యూహం తీసుకున్నా, ఏ పార్టీతో పొత్తులోకి వెళ్ళినా, ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ పొత్తులు ఉన్నారు, మేము కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం ఆల్రెడీ. అయితే ఈ రెండు పొత్తులు కలిసి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే భాగస్వామ్యం అనేది ఎలా తీసుకుంటాం అనేది ఆ వ్యూహాన్ని మేము Pavan Kalyan వదిలేస్తున్నాం పూర్తిగా Kapunadu తరపు నుంచి.
అంటే రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా అమలు కాని పరిస్థితి, ఎన్నో ఉద్యమాలు కూడా చేస్తున్నారు. ఆ రిజర్వేషన్ అనేది ప్రధానంగా కాపులకు వెనుకబడుదనానికి ఎడ్యుకేషన్ అనేది సరైన విద్య ఉంటేనే కాపుల్లో ఎదుగుదల ఉంటుంది అనేది కూడా వాస్తవం. దీని మీద జనసేన పార్టీకి సంబంధించి కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని మీరు Pavan Kalyan అడగబోతారని?
Pavan Kalyan గారు మేము ఏమంటున్నాం అంటే, Pavan Kalyan గారు సార్, మీరు కాపులు ఉన్నతికి అభివృద్ధికి పాటుపడండి, మేము మీ వెనకాల ఎప్పుడూ ఉంటాం జీవితకాలం. కాపులు ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నారు, రాజకీయంగా వెనకబడిపోయి ఉన్నారు, సామాజికంగా వెనకబడిపోయి ఉన్నారు, అన్ని రంగాల్లో వెనకబడిపోయి ఉన్నారు. మీరు కనుక రాజ్యాధికారం తీసుకొస్తే మీ వెనకాల మేము ఉంటాం, మిమ్మల్ని మీరు ఏ విధంగా నడవమంటే ఆ విధంగా నడుస్తామని Pavan Kalyan గారు మేము చెప్పడం జరుగుతుంది.
అయితే మనతో మాట్లాడడానికి మరొక మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. ఆమెను కూడా అడిగి తెలుసుకుందాం. మేడం, ప్రధానంగా మహిళలకు సంబంధించి ఎన్నికల్లో మహిళా పాత్ర ఎలా ఉండాలో, అలాగే కాపులకు సంబంధించి మహిళలను ఎలాంటి విధంగా ఎంకరేజ్ చేసే విధంగా కూడా జనసేన పార్టీ సపోర్ట్గా కార్యాచరణ ఉండబోతుంది రానున్న 2 నెలల్లో.
రాజ్యాధికారం, రాజ్యాధికార నిర్ణయం ఎప్పుడూ కూడా కాపు కులానికి ఒక అడుగు దూరంలోనే ఆగిపోయిందండి ఇప్పటి వరకు.
లేదు
ఎవరైతే మమ్మల్ని ఓట్ బ్యాంక్గా ఉపయోగించుకొని అవసరం తీరిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా అణగదొక్కారు.
ఫోటో స్టైల్, ఈ స్టైల్
మహిళల విషయంలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, ఎందులో అయినా సరే మమ్మల్ని పూర్తిగా అణగదొక్కేశారు.
మీరు వస్తుంటే అదే రేపు రమ్మని వస్తావా?
పైన సెంట్రల్లో ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు 33% మహిళా రిజర్వేషన్ అని పెట్టారు.
రేపు రమ్మదాన్ని మీటింగ్, రేపు రమ్మదాన్ని మీటింగ్
అది హర్షించదగ్గ విషయం.
ట్రైన్
అయితే ఇక్కడ కూడా Pavan Kalyan గారు ఆల్రెడీ కూడాను మహిళలకి ఎంతో కొంత ఒక రకంగా చెప్పాలంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు వీర మహిళలని అలా ఒక పీఠం వేసేసి మహిళని ఆల్రెడీ ఆయన కూర్చోపెట్టేశారు.
ట్రైన్ మార్గం, ట్రైన్ మార్గం అని గురునానక్ నగర్. పదవి ఏమైనా చేస్తారా? పదవి ఏం చేస్తారా? పదవి ఏం చేస్తారా?
అలాగే ఓట్ బ్యాంక్ విషయానికి వస్తే అభిమానాన్ని ఈసారి ఓట్ బ్యాంక్గా చూపించబోతున్నాం మేమందరం కూడాను.
మూడు చేస్తారు. సెక్రటరీ
అలాగే గ్రామ స్థాయి నుంచి కూడాను ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేసి Pavan Kalyan గారికి ఓటు వేసేలాగా కృషి చేస్తున్నాం.
కెమెరామెన్ చేసుకోండి ఎప్పుడు.
ఇది ఫైనల్ గా చూస్తే కూడా ఈసారి ఎన్నికలకు సంబంధించి కూడా ఖచ్చితంగా జనసేన పార్టీకి ప్రధానంగా కాపులు పెద్దన్న పాత్ర పోషిస్తారు. అలాగే రాజ్యాధికారం కోసం కాపులు కూడా ఈసారి ఏకమయ్యి Pavan Kalyan కి పట్టం కట్టేందుకు కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీటింగ్స్ జరుగుతున్నాయి, అలాగే తీర్మానాలు కూడా జరుగుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో అటు జనసేన టీడీపీ కూటమికి కాపులు మాత్రం అండగా ఉంటామంటూ కూడా కాపు నేతలు అయితే చెప్తున్నారు. Over to studio.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.